అందరికీ నమస్కారం. viswakathaa prapancham యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మీకు వినిపిస్తున్న కవిత పులిచావు. ఈ కవిత రాసిన వారు సుంకర రమేష్. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అధ్యాపకులుగా పనిచేస్తున్నారు. 2018లో ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాన్ని అందుకున్నారు. 2014లో సూర్యాపేట జిల్లా నుంచి ఉత్తమ కవిగా వాసిరెడ్డి భాస్కర్రావు పురస్కారం అందుకున్నారు. సుంకర రమేష్ రాసిన ఎన్నో కవితలు, పాటలు ఇతర భాషల్లోకి తర్జుమా అయ్యాయి. పులిచావు కవిత ఆయన రాసిన కవితా సంపుటి పాలపిట్ట పాటలో ఉంది. ఇక కవిత్వంలోకి వెళ్ళిపోదాం. పులిచావు. పిల్లనగోవి గొంతులోంచి విషాదం జలపాతంలా దూకుతోంది. దిగులుపాట విని కొండల దేహాలు తాబేళ్లలా ముడుచుకున్నాయి. చిటారు కొమ్మన పిట్టొకటి భయం భయంగా తలను రెక్కల్లోకి వంచింది. నీటి పక్షి ముక్కును బుడుంగున నీళ్లలోకి దింపింది. పులివాసన పసిగట్టిన గొర్రెల్లో ఒణుకు ఊట బావిలా ఉబుకుతోంది. పులివాసన పసిగట్టిన గొర్రెల్లో ఒణుకు ఊట బావిలా ఉబుకుతోంది. వట్టి పులి కానే కాదు, ఆవు మాస్క్ తగిలించుకొని వస్తోంది. కాపరి కళ్ళల్లో కారం కొట్టి ఎప్పటికీ వెర్రివెంగలప్పను చేసి అదను చూసి పంజా విసరటానికి వస్తోంది. నాటు మేకల బొక్కల్ని గాలిగొట్టాల్లా ఊదేస్తుంది. దీనికి బలిసిన బంగారు మేకలు కావాలి. కొత్త పులి అడవుల్లోంచి రాదు, నగరాల్లోంచే దీని పరుగు. ఇప్పటికే పులి గుప్పెట్లోకి నేలను చెట్లను తెచ్చుకుంది. ఇక గొర్రెలపై మేకలపై పులి మార్క్ గుద్దుకుంటుంది. సమస్త ప్రకృతిపై పులి కోరలు వాడిగా దిగుతున్న వేళ ఇది. తాతల నుంచి గొర్రెతోక పొడవును కొలుస్తూనే ఉన్నాడు. ఇంకా గంజినీళ్లను అమృతంలా తాగుతూనే ఉన్నాడు. ఒళ్ళంతా ఎండలకు ఎండి ఎండి ఎండుచేపైంది. వానకు తడిసి తడిసి పచ్చి కుండైంది. విసిరికొట్టే చలిగాడుపులకు ప్రాణాలు జివ్వుమన్నాయి. కటిక నేలపై గడకర్రల.
చీకటి రాత్రులను దాటినవాడు, మేకల గొర్రెల ఉచ్చల వాసనే అత్తరు గంధాల్లా పీల్చినవాడు గుండెపై పడిన పులిదెబ్బకు విలవిల్లాడుతున్నాడు. ఏనాడు మేకల్ని కాసెరుగని పులిగాడు, మేకల గొర్రెల ఎరువు ఎత్తిపోయని పులిగాడు రియల్ ఎస్టేట్లు కడతాడు పులిపెట్టిన పలావులు తిని. బ్యాంకులు కంపెనీలు వంతపాడతాయి. పులి అడుగుపడి చిట్లుతున్న వేణువు చప్పుడు కొండా కోనల్లో మోగుతోంది. వాగుల్లో వంకల్లో జల్లుమంది. పులి అడుగుపడి చిట్లుతున్న వేణువు చప్పుడు కొండల్లో కోనల్లో మోగుతోంది. వాగుల్లో వంకల్లో జల్లుమంది. గొర్రెల్లో మేకల్లో అలజడలజడి. అన్ని తోవల నుంచి గుంపులు గుంపులుగా కదులుతున్నాయి. ఒక మహాశక్తిని కూడదీసుకుని పులిచావును కలగంటూ వడివడిగా. గొర్రెల్లో మేకల్లో అలజడలజడి. అన్ని తోవల నుంచి గుంపులు గుంపులుగా కదులుతున్నాయి. ఒక మహాశక్తిని కూడదీసుకుని పులిచావును కలగంటూ వడివడిగా. ఇది ఈనాటి కవిత. మరో కవితతో మళ్ళీ కలుద్దాం.